హలో అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు దొండకాయ వేపుడు చూపిస్తున్నాను. సో అది ఏ విధంగా చేయాలంటే, ముందుగా దొండకాయ క్లీన్ చేసేసి, సో ఇలా చిన్నగా కట్ చేసినట్టు నేను వీడియోలో చూపించినట్టు కట్ చేయాలి. So onion and chilli and curry leaves అన్నీ వేసి ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. దాని తర్వాత జింజర్ పేస్ట్ యాడ్ చేయాలి. సో చాలా సింపుల్ ప్రొసీజర్ అండి. అంటే ఇది ఈ విధంగా చేసుకుంటే కనుక దొండకాయ ఎక్కువ మాడదు అన్నమాట, అంటే అంటుకోదు. సో అలా మొత్తం పసుపు కూడా వేయాలి. సో అలా కలిపి వేసిన తర్వాత కొంచెం ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేయండి. సో దానివల్ల ఎలా అంటే కొంచెం ముక్కలకి సాల్ట్ పడుతుంది అన్నమాట. ఇమీడియట్లీ ఒక అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ మీరు దాన్ని మళ్ళీ మూత పెట్టేసి సైడ్ పక్కన పెట్టేస్తే, ఆ లాస్ట్లో మీరు కారం, ఉప్పు అగైన్ సరిపడగా అండ్ కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు జస్ట్ పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్లో ఓపెన్ చేస్తే రెడీ అయిపోయినట్టే. సో కొరియాండర్ లీవ్స్తో డెకరేట్ చేసుకుంటే మీకు దొండకాయ ఫ్రై రెడీ అన్నమాట. సో మీకు చపాతీతో అండ్ రైస్తో కూడా చాలా ఈజీగా ఉంటుంది. Thank you for watching.